అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఒక చిన్న విన్నపం. ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళ మనోభావాలు ఏదైనా దెబ్బతింటే దయచేసి క్షమిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలన్నా, దేశం మొత్తం ఈ రాష్ట్రం వైపు చూడాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక త్యాగం మాత్రం తప్పకుండా చేయాలి. అదేంటంటే రాజకీయాలకి శాశ్వతంగా దూరం అయిపోవాలి. మీరు వస్తారు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మీ వెనక ఒక 10 టీవీ ఛానళ్ళు వస్తాయి. దాని వెనక మీ ఉచ్చదాగి బతికే ఒక 20 మంది మేధావులు వస్తారు. వాళ్ళ వెనక వేల సంఖ్యలో దుమ్మికోర్లు, రౌడీ షీటర్లు, బూతులు మాట్లాడేవాళ్ళు, సమాజంలో నీచ నికృష్టులుగా గుర్తింపబడినటువంటి వాళ్ళు నాయకులుగా వస్తారు. వాళ్ళ వెనక లక్షలాది మంది ఉన్మాదులు వస్తారు. వీళ్ళందరికీ ఒక రింగ్ మాస్టర్ లాగా ఈ బీహార్ రోడో లేకపోతే ఇంకొకడో వస్తాడు. ఏంటన్నా ఈ రాజకీయం చెప్పండి? 5 ఏళ్ళు, అంతకుముందు ఒక 9 సంవత్సరాలు, దాదాపుగా 14 సంవత్సరాలు నరకం అంటే ఏంటో చూసాం. ప్రాంతాల మధ్య గొడవలు, కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు. ఇంకా మీరు రాజకీయం చేయాలి అని ఆశిస్తున్నారంటే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఏదన్నా ఈ రాష్ట్రం మీద మీకు ప్రేమ ఉన్నా, అభిమానం ఉన్నా, ఈ ప్రజల పట్ల మీకు కొంచెం బాధ్యత ఉన్నా దయచేసి ఈ రాష్ట్రాన్ని మటుకు వదిలేసేయండి. ఉండండి ఈ రాష్ట్రంలో, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే రాజకీయాల నుంచి శాశ్వతంగా సన్యాసం తీసుకోండి అన్న. ఆత్మాభిమానం కొంచెమైనా ఉండాలి. నిన్న కేశినేని నాని గారు రాజకీయాలకి శాశ్వతంగా సన్యాసం తీసుకున్నాడు. ఆయన కొన్ని సందర్భాలలో ఆయన ఉన్నాడు, లగడపాటి రాజగోపాలు, ఉండవల్లి అరుణ్ కుమారు, ఇంకా చాలామంది ఉన్నారు రాజకీయాలకి రామ్ రామ్ చెప్పేసిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళలో కొంచెం ఆత్మాభిమానం ఉంది కాబట్టి. ఈరోజు మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు 11 స్థానాలకు పరిమితం చేశారు. దీన్ని బట్టి అయినా మీరు భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఎంత అవమానకర రీతిలో, అంటే మీ 5 ఏళ్ల పాలనలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంత నిర్బంధానికి గురయ్యారు, ఎంత బాధలు పడ్డారు అనేది మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఇలాంటి దుర్మార్గులను తీసుకొచ్చి సమాజం మీద వదిలిపెట్టి మీరేం సాధించాలనుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కక్ష, కుట్ర, పగ, మీరు కానీ మీ నాయకులు కానీ మాట్లాడుతుంటే మాకు నర నరాన బ్లడ్ బాయిల్ అయిపోతుంటుంది. రోజా మాట్లాడుతున్నా, కొడాలి నాని మాట్లాడుతున్నా, జోగి రమేష్ గారు మాట్లాడుతున్నా, అసలు మీరు ఏమి నేర్పించి ఏ సంప్రదాయ రాజకీయాలని ఈ రాష్ట్రం మీద రుద్దాలని చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. 5 ఏళ్లుగా మేము మీ మీద, నేను ఎప్పుడు కూడా మీ గురించి తప్పుగా కానీ మీ పార్టీ గురించి కానీ నేను ఎప్పుడు మాట్లాడలేదు. నేను ప్రభుత్వ వ్యతిరేక విధానాలు కేవలం అమరావతి కోసం రాష్ట్ర అభివృద్ధి గురించే మాట్లాడాను కానీ వ్యక్తిగతంగా కానీ ఇంకొక రకంగా కానీ ysrcpని కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎప్పుడు నేను డైరెక్ట్గా అంటే నా స్థాయికి మించి ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ ఇది మాట్లాడాల్సినటువంటి సందర్భం. రాష్ట్రము ప్రశాంతంగా బతుకుతుంది ఈరోజు. ఈ 10 రోజులుగా మీరు గమనించండి, ఎంత ప్రశాంతంగా ఉన్నారు, ఎంత స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు. ఒక పండగ వాతావరణం రాష్ట్రంలో. మళ్ళీ మొదలుపెట్టారు మీరు, దాడులు చేస్తున్నారు మా మీద, టీవీ ఛానళ్ళు కట్ చేశారు, కేబుల్ ప్రసారాలు ఆపేశారు, అన్నీ అబద్ధాలే. ఎక్కడా మీ మీద దాడులు జరగలేదు. దాడులు జరిగే పని అయితే వల్లభనేని వంశీ ఎక్కడ ఉంటాడు, కొడాలి నాని ఎక్కడ ఉంటాడు, రోజా ఎక్కడ ఉంటుంది? అసలు దాడులు అనేది చేయాల్సి వస్తే, చేయాల్సిన సందర్భం ఉంటే వాళ్ళ మీద కదా దాడులు చేస్తారు. సామాన్యులు ఏం తప్పు చేశారు? మీరు ఆడిచ్చినటువంటి ఆ నాటకంలో సామాన్యులు బలైపోయి మీరు చెప్పినటువంటి అబద్ధాలు, మీరు రెచ్చగొట్టినటువంటి ఉన్మాదంలో వాళ్ళు బలయ్యారు. ఆ మాత్రం అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు కాదు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ. వాళ్ళు కదా అసలు ముద్దాయిలు, వాళ్ళ మీద కదా దాడులు చేయాల్సింది. వాళ్ళేం సేఫ్గానే ఉన్నారు కదా. ఒకవేళ అనుకుంటే వాళ్ళు ఎక్కడికి పోతారు దొరకకుండా చెప్పండి? 10 నిమిషాల పని వాళ్ళు కానీ అనుకుంటే. కానీ మీరు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మా టీవీ ఛానళ్ళని కేబుల్ ప్రసారాలు రానికుండా నిలుపుదల చేశారు అని చెప్పేసి పెద్ద అబద్ధం. బ్రహ్మాండంగా వస్తున్నాయి, అంతా వస్తున్నాయి. అంటే మీ పుట్టుకే, అంటే మీ రాజకీయ పుట్టుకే ఒక అబద్ధం. అదేమంటే ఈరోజు సమాజంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఒక రెడ్డి కమ్యూనిటీ అంటే కాస్తో కొస్తో గౌరవం ఉండింది. దాన్ని జడగొట్టారు, సర్వనాశనం చేశారు. ఈరోజు రెడ్డిగా ఎక్కడికన్నా పోతే ఎట చూస్తున్నారంటే ఏదన్నా పిక్ పాకెటరో, లేకపోతే దొమ్మికోరో, లేకపోతే దొంగతనం చేసి వచ్చినో చూసినట్టు చూస్తున్నారు ఈరోజు. అసలు మీరు ఏ రెడ్డో చెప్పరు ఇంతవరకు. మీరు పంట రెడ్డా, పాకనాట రెడ్డా, పెడకంట రెడ్డా, మొటాటి రెడ్డా, దేశూరు రెడ్డా, పల్లి రెడ్డా, ఏ రెడ్డో ఇంతవరకు చెప్పరు. నేను రెడ్డి అని చెప్పి ట్యాగ్ లైన్ ఏమో తగిలించుకున్నారు. దానికోసం నాలాంటి వాడు ఎంత రీసెర్చ్ చేసినా కానీ నాకైతే ఇంతవరకు అసలు వాస్తవం అనేది బయటపడలా. దాని మూలంగా రెడ్డి కమ్యూనిటీ మొత్తం ఈరోజు ఏంటంటే సమాజానికి ఒక చీడ పురుగు వీళ్ళు అనే దగ్గరికి తయారు చేశారు మీరు.
ఇంకా ఎందుకన్నా రాజకీయం? కావాల్సింది సంపాదించారు. ఈరోజు మీరు పరిపాలించిన ఈ కాలం ఏదైతే ఉందో 2019 నుంచి 24 వరకు, ఆ కాలాన్ని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా గుర్తుపెట్టుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు జాతి బతికున్నంత వరకు. అమరావతిని చూసినప్పుడల్లా మీరే గుర్తొస్తారు. అమరావతిని కట్టబోయే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా గుర్తొస్తారో అంతకంటే ఎక్కువ మీరే గుర్తొస్తారు చరిత్రలో. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర రాజకీయాల నుంచి వైదొలగండి. ysrcp నాయకులు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఒక్కసారి ఆ రింగులోంచి బయటకు వచ్చి ఆలోచించండి. నేను ఈరోజు ysrcpకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఒక పత్రికా ప్రకటన చేసేసి బయటికి రండి. జనం మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటారో, మిమ్మల్ని ఏ విధంగా అభిమానిస్తారో, మిమ్మల్ని ఏ విధంగా ప్రేమగా దగ్గరికి తీసుకుంటారో ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరు ఒక మాయా ప్రపంచంలో ఉన్నారు. మీ వ్యక్తిత్వం కూడా నాశనం అయిపోద్ది లాస్ట్కి. రాజకీయంగా ఎదగాలనుకోవటం మంచిదే, రాజకీయాలు కూడా ఒక హక్కు. కానీ ysrcpలో ఉన్నంత వరకు మీరు ఏ విధంగా చిత్రీకరించబడతారో మీ ఆత్మసాక్షికే తెలుసు. కాబట్టి దయచేసి ఆ పార్టీని వదిలిపెట్టి, ఒకవేళ టీడీపీ అంటే ఇష్టం లేకపోవచ్చు, జనసేన అంటే ఇష్టం లేకపోవచ్చు, బీజేపీ అంటే ఇష్టం లేకపోవచ్చు, ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వండి. మీకు ఇష్టం ఉన్న పార్టీలో జాయిన్ అవ్వండి. ఇప్పుడు 3 ఆప్షన్లు అయితే కంటి ముందు కనపడుతున్నాయి. ఒకటి కాకపోతే ఒకటైన అవకాశం ఉంటుంది కదా, దేంట్లో ఒకటి దాంట్లో చేరండి. మీ సేవలు కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగం. ఇంకా రాజకీయాలు కావాలి జగన్మోహన్ రెడ్డి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకా రాజకీయాలు కావాలి, నేను ఇంకా రాజకీయం చేయాలి అంటే నాకు తెలిసినటువంటి ఒక సూచన చేస్తాను. ఈ భారతదేశంలో మీ రాజకీయాలు వద్దు దయచేసి. ఆఫ్ఘనిస్తాను, వెనిజులా, సిరియా, అక్కడ సివిల్ వార్స్ జరుగుతున్నాయి. దయచేసి ఆ దేశానికి వెళ్ళండి. మీ ఐప్యాక్ టీంని కూడా అక్కడికి తీసుకెళ్ళండి. మీరు దాదాపుగా 3 సంవత్సరాల్లో సక్సెస్ అయిపోతారు. అక్కడ దేశ అధ్యక్షులే అవుతారు. రాజ్యాంగాన్నే మీరు సొంతంగా రచించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కావాల్సింది ఏంది? ఎక్కడో అక్కడ కొట్లాట్లు, బాంబులు, యుద్ధాలు ఇవన్నీ కావాలి అక్కడ ప్రజలకి. మీ మనస్తత్వానికి ఆ దేశాలు అయితే సరిగ్గా సరిపోతాయి. తొందరగా కూడా పౌరసత్వం వచ్చేస్తుంది. ఏదో ఒక 5,000 కోట్లు, 500 కోట్లు, 100 కోట్లు డబ్బులు కానీ ఆ దేశానికి ఇచ్చేస్తే పౌరసత్వం ఇచ్చేస్తారంట. కాబట్టి దయచేసి ఏంటంటే మీరు అక్కడికి కానీ వెళ్ళిపోయి పోతా పోతే ఈ ఐప్యాక్ టీంని కూడా తీసుకొని వెళ్ళిపోతే 3 సంవత్సరాల లోపల మీరు ఆ దేశాధ్యక్షులు అయిపోతారు. మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం, మా తెలుగువాడు, మా నాయకుడు, మా కుల పెద్ద ఈరోజు సిరియాకు అధ్యక్షుడయ్యాడు, వెనిజులాకు అధ్యక్షుడయ్యాడు, ఆఫ్ఘనిస్తాన్కి అధ్యక్షుడయ్యాడు అని చెప్పి మేము కూడా చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఇలాంటి దేశాలు ఒక 5-6 ఉన్నాయి. ఒకసారి మీరు సెర్చ్ చేసుకోండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ, తర్వాత ఆయన ఉన్నాడు కదా మీకు ఆస్థాన పండితుడు, లెక్కలు రాసే ఆయన విజయసాయిరెడ్డి, ఆయన కానీ అడిగి కూర్చోబెట్టి కానీ వాళ్ళ దగ్గర సలహాలు తీసుకుంటే ఇలాంటి దేశాలు చాలా ఉన్నాయి. ఆ దేశాల్లో కూడా 5 కోట్లు 6 కోట్ల ప్రజలు ఉంటారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిపోండి, మీరు ఒక దేశాధ్యక్షుడిగా ప్రపంచ నాయకుడిగా ఎదగండి. అంతేగాని ఈ రాష్ట్ర ప్రజలను మాత్రం ప్రశాంతంగా వదిలేయండి అన్న. హ్యాపీగా బతుకుతారు వాళ్ళు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటారు. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు. మీకు అన్ని రకాలైనటువంటి తీర్పు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. మీరు పెట్టిన పుండు మామూలు పుండు కాదు. 3 రాజధానులు అని చెప్పేసి 3 ప్రాంతాలుగా విడగొట్టాలని చూశారు. కమ్మారెడ్డి అని చెప్పి కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూశారు. ఇవి ఏవి కూడా సక్సెస్ కాలేదు చూడండి 2024 ఫలితాల్లో. ఇదంతా కూడా మీరు గమనించండి అన్న. దయచేసి ఎవరన్నా ఈ వీడియో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పంపించగలిగితే మీకు మంచి భవిష్యత్తు ఉంది, ఆ దేశాలకు వెళ్ళిపోండి. ఈ రాష్ట్రాన్ని మటుకు దయచేసి స్వేచ్ఛగా వదిలేస్తారని అయితే నేను మరీ మరీ విన్నవించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.